హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. A function అయినా పండగైనా అందరిండ్లల్లో ఇలా గుత్తి వంకాయ అయితే తప్పకుండా చేసుకుంటాం కదా. అలాంటి గుత్తి వంకాయని ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకోండి. దీనికోసం ఒక పావు కేజీ వరకు వంకాయల్ని తీసుకొని ఉప్పు నీటిలో ఇలా 4 కాట్లు పెట్టి కాకుండా ఇలా మొత్తం ఫ్లవర్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత దీనికోసం కొన్ని అయితే సిద్ధం చేసుకోండి. అవేంటంటే ఒక స్పూన్ వరకు shenagappappu, jeelakarra, daniyalu, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, minapappu, ఎండిన కొబ్బరి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత వీటన్నింటినీ వేసుకొని లో ఫ్లేమ్ మీదనే ఒక 5 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా చిన్న ముక్కలుగా చేసింది వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండింగ్ చేసుకోవాలి. బరకగా కాకుండా మెత్తగా చేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఉప్పు నీటిలో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి వేసుకొని మూత పెట్టుకొని సిమ్ మీదనే మంచిగా ఉడికించుకోవాలి. ముక్క మెత్తబడేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో మూత తీస్తూ వంకాయల్ని అటు ఇటు కదుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు, ముక్క మెత్తబడేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా మిరపకాయలు, karivepaku వేసి వేయించుకున్న తర్వాత గ్రైండింగ్ చేసి పెట్టుకున్న పేస్టును కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా వేయించుకోవాలి. అందులోని వాటర్ అంతా పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వంకాయల్ని కూడా వేసుకొని వంకాయలకి పట్టేటట్టు ఒక 5 మినిట్స్ పాటు ఉంచుకొని ఆ తర్వాత దీని మీద గుప్పెడంతా కొత్తిమీర కూడా చల్లుకున్నామంటే మన డిఫరెంట్ స్టైల్లో గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe Srinika's Kitchen.